Hello everyone, zero to hero ఛాలెంజ్లో day 20లో ఉన్నాము. ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము modal auxiliary verbs అయినటువంటి May అలాగే might. వీటి గురించి ఈరోజు మనం క్లాస్లో నేర్చుకోబోతున్నాము. పేజ్ నెంబర్ 96లో మనం ఉన్నాము. ఇంకా ఎవరైతే ఈ బుక్ తీసుకోలేదో వాళ్ళు కూడా ఈ బుక్ని తీసుకోండి. ఈ బుక్ని ఫ్లిప్కార్ట్ నుంచి అలాగే అమెజాన్ నుంచి మీరు తీసుకోవచ్చు. ఈ బుక్ని తీసుకొని ఈ క్లాసెస్ ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు మనము డే 20లో ఉన్నాము. ఇకపై రిమైనింగ్ క్లాసెస్ కూడా వస్తూనే ఉంటాయి, కంగారేమీ లేదు. అయితే ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము May అలాగే might. ఈ రెండు కూడా modal auxiliary verbs అన్నమాట. మరి వీటితోటి వాడినప్పుడు వర్బ్ ఎప్పుడైనా సరే ఎటువంటి తోకలను కలిగి ఉండదన్నమాట. For example, may I go now, నేను వెళ్ళొచ్చా? May she go now, ఆమె వెళ్ళొచ్చా? May she goes అనం మనం, ఎందుకంటే May వాడుతున్నామంటే పక్కన తప్పనిసరిగా V1 ఉండాలి. అలాగే ప్రజెంట్లో కావచ్చు, పాస్ట్లో కావచ్చు, ఈ modal auxiliary verbs ఏవైతే ఉంటాయో వీటితోటి మనం వాడుతున్నామంటే ఎప్పుడైనా సరే మనకు V1 వస్తుంది. ఈ విషయాన్ని మనం మనసులో ఉంచుకోవాలి. అలాగే ఈ modal auxiliary verbs మీద మనం బేస్ చేసుకొని కొన్ని రూల్స్ కూడా నేర్చుకున్నాము. ఆ రూల్స్ కూడా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో నేను ఉంచుతాను, ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం నేర్చుకోబోతున్నాము May అలాగే might. వీటిని మనం ఎక్కడెక్కడ వాడతాము, అసలు వీటి యొక్క స్ట్రక్చర్ ఏంటి, వీటిని ఏ రూల్స్ ప్రకారంగా వాడాలి అనేది ఇప్పుడు మనము చూద్దాము. మేని మనము ముఖ్యంగా ప్రజెంట్ టెన్స్లో అంటే ఇప్పుడు, అలాగే ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో. ఇప్పుడు ప్రజెంట్ అలాగే ఫ్యూచర్లో ఏదైనా ఒక పని అయ్యే ఆస్కారం ఉంది అంటే పాసిబిలిటీ ఉంది అని చెప్పేటువంటి కండిషన్లో మనము మేని మనము వాడుతూ ఉంటాము. అలాగే ఫ్యూచర్లో కూడా మనము మేని వాడతాం. ప్రజెంట్లో వాడుతున్నాము, అలాగే ఫ్యూచర్లో కూడా ఒక పని అయ్యే ఆస్కారం ఉంది అన్నప్పుడు మాత్రం మనము మేని వాడుతూ ఉంటాం. అలాగే ఏదైనా ఒక పని more likely to happen, that means ఎక్కువగా అయ్యే ఆస్కారం ఉంది అంటే పర్సంటేజ్ 70% ఒక పని జరిగే ఆస్కారం ఉంది అన్నప్పుడు మనం మేకి వెళ్ళిపోతాం. అలాగే ఆ పని తక్కువగా జరిగే ఆస్కారం ఉంది అన్నప్పుడు మనము మైట్కి వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే ఎలాగైతే మేని మనము ప్రజెంట్లో ఫ్యూచర్లో వాడతామో, ఒక పని అయ్యేలాగా ఉంది అన్నప్పుడు మేని ఎలా వాడతామో, అలాగే పాస్ట్లో కూడా ఒక పని గతంలో తక్కువగా పని జరిగే అవకాశం ఉంది, less unlikely to happen. Any activity, A activity అయినా తక్కువ పాసిబిలిటీ ఉంది, గతంలో తక్కువగా జరిగే ఆస్కారం ఉంది అన్నప్పుడు మనము పాసిబిలిటీ చెప్పడానికి మనము మైట్ని వాడుతూ ఉంటాము. అలాగే ప్రజెంట్లో కూడా లెస్ పాసిబిలిటీ ఉన్నప్పుడు కూడా మనము మైట్ని వాడుతూ ఉంటాం.
ఈ రకంగా మనము మైట్ని might have plus V3 కాంబినేషన్లో గతంలో వాడతాము. అలాగే ప్రజెంట్లో మనము పాసిబిలిటీ చెప్పాలనుకోండి, లెస్ పాసిబిలిటీ ఉంటే మైట్కి వెళ్తాం, ఎక్కువ పాసిబిలిటీ ఉంటే మేకి వెళ్తాం. ఓకేనా ఫ్రెండ్స్? గుర్తుంచుకోవడం చాలా తేలిక. ఎక్కడైనా సరే ఎక్కువ పర్సంటేజ్ అంటే నల్లటి మేఘాలు ఉన్నాయి, వర్షం పడేలాగా ఉంది, వాతావరణం అంతా కూడా చల్లగా అయిపోయింది, ఇక పక్కా వర్షం పడుద్ది అని మనకు తెలుస్తుంది. So we can easily say it may rain, వర్షం పడచ్చు. అసలు అది వర్షాకాలమే కాదు, అసలు వెదర్ అంతా కూడా చల్లగా లేదు, It might rain అని మనము రాస్తూ ఉంటాం.
అప్పుడు మనం అంటాము.
మనము ఈ మేని మైట్ని రెండింటిని కూడా ఇంటర్చేంజబుల్గా వాడచ్చు. అంటే అర్థం ఏంటంటే May ప్లేస్లో might వాడచ్చు, might ప్లేస్లో May కూడా వాడచ్చు. కానీ ఎక్కువగా పొలైట్గా ఫార్మల్ వేలో మనము మేకే వెళ్ళిపోతూ ఉంటాం. అయితే ఏ ఏ కాంటెక్స్ట్లో మనం May వాడాలి, ఏ ఏ కాంటెక్స్ట్లో మనం might వాడాలి అనేది ఫస్ట్ స్టెప్ అయితే మనం నేర్చుకున్నాము. పాసిబిలిటీ చెప్పినప్పుడు మనము మేని వాడాలనే విషయం మనము తెలుసుకున్నాము. అంటే ఎక్కువ పాసిబిలిటీ 70% ఉంటే మనము మేకి వెళ్ళిపోతాము. అలాగే కొన్ని అంశాలు ఉన్నాయన్నమాట. ఆ అంశాలు ఏంటో మనం చూద్దాము. రిక్వెస్ట్ చేయాలన్నా, అలాగే పాసిబిలిటీ చెప్పాలన్నా, అలాగే పర్మిషన్ ఇవ్వాలన్నా, లేదా పర్మిషన్ తీసుకోవాలన్నా, వీటన్నిటికి కూడా మనము మేని వాడుతూ ఉంటాము. ముఖ్యంగా పొలైట్గా ఎవరినైనా ఏదైనా పర్మిషన్ అడగాలంటే మనము మేకే వెళ్ళాలి. పర్మిషన్ విషయానికి వచ్చినప్పుడు మనం కెన్కి వెళ్ళకూడదు. When it comes to polite, పొలైట్గా మనం ఏదైనా అడగాలంటే తప్పనిసరిగా మనకు మేనే కావాలి. ఎవరినైనా నువ్వు ఇప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పాలనుకోండి, yes Ramu you may go now, ఇప్పుడు నువ్వు వెళ్ళొచ్చు. ఆమె వెళ్ళొచ్చు, she may go now, ఆమె ఇప్పుడు వెళ్ళొచ్చు అని నేను అంటూ ఉన్నాను. ఇక్కడ ఏంటి, మనము తనకి పర్మిషన్ ఇస్తున్నాం అన్నమాట. నువ్వు వెళ్ళొచ్చు అని నేను పర్మిషన్ ఇస్తూ ఉన్నాను ఈ రకంగా. అలాగే నేను తీసుకోవచ్చా, May I take your seat, ఈ సీట్ నేను తీసుకోవచ్చా. May I use your mobile phone, నీ మొబైల్ ఫోన్ నేను యూజ్ చేయొచ్చా అండి అంటున్నాను. అండి రెస్పెక్ట్, పొలైట్గా మనం ఒకరిని అడుగుతున్నాము అంటే మర్యాద అన్నమాట. ఈ మర్యాద కోసం మనము May వాడుతున్నాం. ఈ May ప్లేస్లో మీరు కెన్ పెట్టారనుకోండి రూడ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం మేని మనము అడుగుతూ ఉండాలి పొలైట్గా ఎవరినైనా మనము పర్మిషన్ అడిగినప్పుడు. ఇంకా ఎగ్జాంపుల్ కూడా మనం చూద్దాము. ఎవరికైనా ఏదైనా పర్మిషన్ ఇచ్చామనుకోండి, you may have another chocolate if you like, ఒకవేళ నీకు ఏమన్నా ఇష్టం అనిపిస్తే ఇంకో చాక్లెట్ తీసుకోవచ్చు నువ్వు అని నేను అంటూ ఉన్నాను. అలాంటి కండిషన్లో you may have another chocolate if you like, నీకు నచ్చినట్లయితే ఇంకొకటి. ఇక్కడ ఏంటి, we are giving permission with the help of modal auxiliary may అన్నమాట. మేని ఉపయోగించి మనము పర్మిషన్ అడగొచ్చు, పర్మిషన్ కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ తీసుకుంటే మేని ఉపయోగించి మనము బ్లెస్ చేయొచ్చు అనమాట. ఎవరినైనా మనం దీవించవచ్చు, May God bless you.
May God blesses you అన్నామా, లేదా May గాడ్ బ్లెస్సింగ్ you అన్నామా, లేదా May గాడ్ బ్లెస్సెస్ you అన్నామా? ఎక్కడైనా లేదు. ఎందుకంటే May వాడామంటే అక్కడ V1 రావాలి. అది ఏ నెంబర్ సబ్జెక్ట్ అయినా, అది ఏ ఫ్యామిలీ అయినా, do family అయినా కావచ్చు, డస్ ఫ్యామిలీ అయినా కావచ్చు. Do family అంటే I, we, you, they plurals. Does family అంటే he, she, it, Ramu singular nouns. ఏది వచ్చినా సరే మనము May వాడుతున్నామంటే V1 రావాలి. అందుకే may God bless you, may all your dreams come true, అన్ని కలలన్నీ కూడా నిజం అవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ రకంగా ఎవరినైనా మనము విష్ చేసామనుకోండి, అలాంటి కండిషన్లో మనకు May అనేది V1 కాంబినేషన్తో మనము రాస్తూ ఉంటాం. అలాగే నెక్స్ట్ చూసుకుందాము, ఎప్పుడైనా పాస్ట్ గురించి మనము ఒక విషయాన్ని స్పెక్యులేట్ చేస్తాం. స్పెక్యులేట్ చేయడం అంటే అర్థం ఏంటంటే ఏదైనా ఒక విషయాన్ని మనము గెస్ చేస్తాం అన్నమాట, అంచనా వేస్తాం. ఆమె లేట్ అయ్యింది, యా she is late, ఎందుకంటే ఆమెకు బస్ మిస్ అయి ఉండొచ్చు, అదే అని నేను అంటూ ఉన్నాను. She is late, she may have miss her bus, ఆమె బస్ మిస్ అయిందేమో, ఆమెకు బస్ మిస్ అయిందేమో అని నేను ఇక్కడ స్పెక్యులేట్ చేస్తున్నాను అనమాట తన యొక్క పాస్ట్ గురించి. అలాంటి కండిషన్లో May కాంబినేషన్ తోటి మనము have plus V3 combination తోటి మనము రాస్తూ ఉన్నాము ఈ సెంటెన్స్ని. ఈ రకంగా పాస్ట్ గురించి మనము స్పెక్యులేట్ చేస్తున్నప్పుడు కూడా మనము May ప్లస్ have 3ని కలుపుకొని మనం సెంటెన్స్ని ఫ్రేమ్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా పాసిబిలిటీ చెప్దాం మనము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పాసిబిలిటీ అంటే అర్థం ఏంటంటే అయ్యే ఆస్కారం ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఏది కూడా డిసైడ్ అవ్వలేదు, సమ్మర్లో హాలిడేస్ ఇస్తున్నారు, మనం ఎక్కడికి వెళ్ళాలో కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదు, అంటే we haven't decided yet where to go, ఎక్కడికి వెళ్ళాలో కూడా ఇంకా మనము డిసైడ్ అవ్వలేదు, ఓకేనా. అలాంటి కండిషన్లో మనము yes we may go to London, మనము లండన్ వెళ్ళొచ్చు అంటే there is no plan. If we plan or if we have some plans then we can say we are going to London on vacation. వెకేషన్లో మేము లండన్ వెళ్తున్నామని చెప్పి మనము అంటూ ఉంటాం. ఇక్కడ మనకి ఏంటంటే ఒక ప్లానింగ్ ఉందన్నమాట. ఇలాంటి ప్లాన్ అప్పుడు మనము ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని వాడుతూ ఉంటాం. అది ప్లాన్డ్ యాక్షన్ అయితేనే. Even though it is a future action, if you plan about that preparation, then you can use present continuous tense when you talk about future. Future గురించి ఒకవేళ ప్లాన్డ్ యాక్షన్ ఉందనుకోండి, మనము ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని వాడొచ్చు. ఈ విషయం మనకు బాగా తెలుసు అనమాట. ఈ రకంగా పాసిబిలిటీ గురించి మనం వాడము జరిగింది. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నేర్చుకుందాము might. Might గురించి మనం ఆల్రెడీ ఒక చిన్న థాట్ ఉంది. ఏంటంటే మైట్ని మనము పాస్ట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం. అది కూడా have plus V3 కాంబినేషన్తో మనము పాస్ట్లో వాడుతూ ఉంటాము. గతంలో తక్కువ ఛాన్సెస్ ఉన్నవి ఒక పని జరగడానికి అన్నప్పుడు మనం might plus have plus V3ని ఉపయోగించి వాడుతూ ఉంటాము. అది ఇప్పుడు నేను చెప్తాను. దానికంటే ముందు కూడా తక్కువ నుంచి మనం నేర్చుకుందాము. ఫస్ట్ ఏంటంటే 20 to 30% ఒక పని జరిగే ఆస్కారం ఉంది అన్నప్పుడు మనము మైట్కి వెళ్తూ ఉంటాం. ఇంకో విషయం చెప్పనా, మేని మైట్ని రెండింటిని కూడా ఇంటర్చేంజబుల్గా వాడచ్చు. కానీ మనకు ఎక్కువ పాసిబిలిటీ ఉన్నప్పుడు మనం మేకి వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే మేని మనము ఫార్మల్గా వాడుతూ ఉంటాం. Might యొక్క యూసేజ్ తక్కువగా ఉంటుంది when it comes to asking permissions. Permission అడగడం కోసం కావచ్చు, లేదా ఏదైనా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము అన్నాం అనుకోండి, అలాంటి కండిషన్లో కూడా మనము might కంటే కూడా మనం మేకే వెళ్తూ ఉంటాం. మీ ఫ్రెండ్ బిజీగా ఉన్నాడు అని చెప్పాలి. అప్పుడు ఏం చెప్తాము? My friend is busy కదా. ఆయన బిజీగా లేడు అంటే my friend is not busy. బిజీగా ఉన్నాడా? Is he busy? బిజీగా లేడా? Is he not busy అని అంటూ ఉంటాం కదా. ఇదంతా కూడా బిజీగా ఉన్నాడు అనేటువంటి కండిషన్ చెప్తున్నాం మనం. ఆయన యొక్క ప్రజెంట్ యాక్యురేట్గా మనకు తెలుసు ఆయన బిజీగా ఉన్న సంగతి. ఒకవేళ తెలియదు, మనకు ఆ విషయం తెలియదు, డౌట్ కొడుతుంది, బిజీగా ఉన్నాడేమో, పర్హాప్స్ he is busy, ఆయన బిజీగా ఉన్నాడేమో ఏమో అని డౌట్ వస్తుంది చూడండి. ఆ డౌట్గా ఉన్నప్పుడు మనం మేకెళ్తాం. అది కూడా కన్ఫర్మ్గా ఆయన బిజీగా ఉన్నాడు, ఎక్కువ బిజీగా ఉండే ఆస్కారం ఉంది, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుంది, ఆయన ఎక్కడ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు నీది అని చెప్పేటువంటి కండిషన్లో yes he may be busy, he may be busy, ఆయన బిజీగా ఉండొచ్చు అని నేను అంటున్నాను. ఇదంతా కూడా you are not sure, మీకు అది షూర్గా అనిపించట్లేదు ఆయన బిజీగా ఉన్నటువంటి సంగతి. అప్పుడు మీరు he may be busy అని అంటూ ఉంటారు. అదే బిజీగా ఉన్నాడంటే he is busy, బిజీగా ఉన్నాడేమో, ఉండే ఆస్కారం ఉందేమో అన్నప్పుడు my friend may be busy అని నేను అంటూ ఉన్నాను. ఇప్పుడు మనం తెలుసుకుందాము might. Might అనేది May యొక్క పాస్ట్ ఫామ్ అన్నమాట. కానీ ఇక్కడ పాస్ట్ ఫామ్గా కూడా మనం వాడుకోవచ్చు. అలాగే మేని మైట్ని రెండు modal auxiliary verbs కూడా మనము వాడుకోవచ్చు. మేకి పాస్ట్ ఫామ్ వచ్చేసి మైట్గా కూడా ఉంటుంది. అలాగే రెండు కూడా డిఫరెంట్ డిఫరెంట్ modal auxiliary verbs కూడా మనము వాడుతూ ఉంటాము. పాసిబిలిటీ ఎక్కువ ఉంటే మేకి వెళ్తాము, పాసిబిలిటీ తక్కువగా ఉంటే మనము మైట్కి వెళ్తాము. అలాగే మైట్ని మనము పర్మిషన్ కోసం కూడా వాడచ్చు. మేతో సమానంగా మైట్ని కూడా పర్మిషన్ తోటి వాడచ్చు. ఎలాగా? May I take your pen please, me pen తీసుకోవచ్చా? అలాగే might I take your pen please, ఇలా కూడా అనొచ్చు. కానీ might యొక్క యూసేజ్ అనేది అన్కామన్ అయిపోయిందనమాట. అంటే అర్థం ఏంటంటే దాన్ని ఎక్కువగా వాడట్లేరు పర్మిషన్ కోసం. చాలామంది ఫార్మల్ వేలో మేకే వెళ్ళిపోతూ ఉన్నారు. మరి might వాడితే తప్పైపోద్దా అంటే తప్పైతే ఏమీ కాదు, కానీ ఎక్కువ వాడుకలో ఉంది మాత్రం ఫార్మల్గా మనం పర్మిషన్ కోసం మేకే వెళ్ళిపోతూ ఉంటాం. మేని మైట్ని మనం ఇంటర్చేంజబుల్గా వాడచ్చు అని చెప్పానని చెప్పేసేసి మెయిన్ తీసుకొచ్చేసేసి బ్లెస్ you చెప్పేటప్పుడు, May గాడ్ బ్లెస్ you అని చెప్పేటప్పుడు May బదులు might గాడ్ బ్లెస్ you అని అన్నారనుకోండి తప్పవుతుంది. ఆ రకంగా మనము విషెస్ చెప్పినప్పుడు, మనం ఏమైనా బ్లెస్ చేసినప్పుడు తప్పనిసరిగా మనం మేకే వెళ్ళాలి, మైట్కి మనము వెళ్ళకూడదు. Might విషయాన్ని తీసుకున్నట్లయితే మైట్ని మనం పర్మిషన్కి వాడతాము, ప్రాబబిలిటీ అంటే ఒక పని అయ్యే ఆస్కారం ఉందన్నప్పుడు వాడతాము. అలాగే హైపోథెటికల్ సిచ్యువేషన్స్ అంటే అర్థం ఏంటంటే ఊహాత్మకంగా జరిగే ఆస్కారం ఉంది, ఏదైనా ఒక పని అయ్యే ఆస్కారం ఉంది, అయ్యుండొచ్చు, అయ్యేదేమో అని లెస్ పాసిబిలిటీ ఉన్నటువంటి కండిషన్స్ చెప్పేటప్పుడు మనము ఇలాంటి మైట్ని హైపోథెటికల్ సిచ్యువేషన్స్లో కూడా మనము వాడుతూ ఉంటాం. ఒక్కొక్కటి ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇంకా might గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతూ ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం చూద్దాము. Ramu is hungry. ఇక్కడ మనకు తెలుసు రాముకి ఆకలిగా ఉంది, కన్ఫర్మ్గా మనకు ఆ విషయం తెలుసు. రాముకి ఆకలి ఉంది అన్నప్పుడు రాము is hungry అన్నాం. మరి రాముకి ఆకలిగా ఉందేమో, మేబీ ఉందేమో, పర్హాప్స్ he is hungry అంటే ఆయనకు ఆకలిగా ఉందేమో అని కన్ఫర్మేషన్ మనకు లేదు. ఆకలిగా ఉందేమో అని చెప్పాలంటే రాము might బీ హంగ్రీ అనాలి. రాము might బీ హంగ్రీ, ఆయనకు ఆకలిగా ఉందేమో అని నేను అంటున్నాను. అంటే ఇక్కడ అర్థం ఏంటి? నిజంగా ఆకలిగా ఉందా? ఆహాహా, నిజంగా ఆకలిగా ఉందని చెప్పట్లే, ఉందేమో అంటున్నాను. అందుకే నేను might బీ వాడా. ఆకలిగా ఉంది అంటే రాము is hungry, ఇది కన్ఫర్మేషన్, ఇది యాక్యురేట్ సెంటెన్స్ అనమాట, ఇది పక్కా నిజం. ఉందేమో అంటున్నాను అంటే రాము might బీ హంగ్రీ. ఒకవేళ లక్షణాలు కనిపిస్తున్నాయి, ఏది పడితే అది తింటున్నాడు, తెలుస్తుంది మన కళ్ళ ముందు కనిపిస్తున్నాడు, ఆకలి లక్షణాలు కనిపిస్తున్నాయి, కోపం వస్తుంది, అప్పుడు రాము మేబీ హంగ్రీ పాసిబిలిటీ కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది కొన్ని విషయాలు ఎక్స్ప్రెస్ చేయలేరు అనమాట. బట్ మనం చూస్తే గెస్ చేయగలుగుతాము వాళ్ళు హంగ్రీగా ఉన్నారేమో, లేదంటే పొద్దున ఎప్పుడో తిన్న మనిషి ఇప్పటిదాకా తినలేదు, ఆయనకు ఫుడ్ ఎవరు పెట్టలేదు, అలాంటి కండిషన్లో he might be hungry, Ramu might be hungry అని అంటూ ఉంటాం. ఇదే సెంటెన్స్ని మనము రాము ఆకలిగా ఉన్నాడా అని అడగాలి. ఎలా అడగొచ్చు? Is Ramu hungry, రాము ఆకలిగా ఉన్నాడా అని నేను అంటూ ఉన్నాను. ఇది క్వశ్చన్ అనమాట. మరి ఈ మైట్ని ఉపయోగించి మనం క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేయాలి? ఈ స్టేట్మెంట్ ఉపయోగించి మనము క్వశ్చన్ ఫ్రేమ్ చేయాలి. ఎలా ఫ్రేమ్ చేయొచ్చు? Might Ramu be hungry, Ramu ఆకలిగా ఉన్నాడేమో అని మనము క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తూ ఉన్నాము. అయితే ఈ రకంగా ఫ్రేమ్ చేసినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఇవి మనకు అంత గ్రామటికల్గా కరెక్టే, కాకపోతే మనం చెప్పడానికి అన్కామన్గా అనిపిస్తూ ఉంటాయి. క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసినప్పుడు do you think Ramu might be busy, లేదా do you think Ramu might be hungry అని మనము అంటూ ఉంటాం. అలాగే పర్మిషన్ విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ కప్పు ఒకటి నేను గీశాను. నాకు ఒకవేళ కప్పు కాఫీ దొరుకుతుందా అని అడగాలనుకోండి, రిక్వెస్ట్ విషయంగా మనం ఏమైనా అడిగామనుకోండి, అలాంటి కండిషన్లో may I have a cup of coffee, Or may I grab a cup of coffee అని మనము అడగవచ్చు. ఇదే కండిషన్లో మనం మైట్ని వాడినా కూడా తప్పేమీ లేదు. కానీ వాడుక అనేది పర్మిషన్ కోసం మనము ఫార్మల్గా మనం మేకే వెళ్ళిపోతూ ఉన్నాము. ఈ మైట్ని మనము ఒక పని అయ్యే ఆస్కారం ఉంటుంది అని చెప్పినప్పుడు, అది కూడా తక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నప్పుడు మైట్కి వెళ్తాం, ఎక్కువ ఛాన్సెస్ ఉంటే మేకి వెళ్ళిపోతాం. అయితే నువ్వు బస్ క్యాచ్ చేసే ఆస్కారం ఉంది, నువ్వు 5 మినిట్స్లో నువ్వు రెడీ అయ్యావు అనుకో, నువ్వు 5 మినిట్స్ రెడీ అయ్యావు అనుకో, నువ్వు బస్ క్యాచ్ చేసే ఆస్కారం ఉంది, తక్కువ పాసిబిలిటీ ఉందని చెప్తున్నాను కాబట్టి if you get ready in 5 minutes, if you get ready in 5 minutes you might be able to catch your bus. నీ బస్సును నువ్వు క్యాచ్ చేయొచ్చు, you might be able to catch your bus అని నేను అంటూ ఉన్నాను. ఈ రకమైన కండిషన్ని హైపోథెటికల్ కండిషన్స్ అని అంటూ ఉంటాం. అంటే అర్థం ఏంటంటే ఈ హైపోథెటికల్ వర్డ్ చూసి వామ్మో ఇదేందో అని చెప్పి అనుకోకండి. జస్ట్ హైపోథెటికల్ అంటే అర్థం ఏంటంటే ఊహాత్మకంగా జరగవచ్చు, జరిగే ఆస్కారం ఉంది అని చెప్పేటువంటి ఒక ఊహ అనమాట. ఆ ఊహ చెప్పేటప్పుడు మనము might బీని వాడుతూ ఉంటాం. Might బీ ప్లస్ ఏబుల్ అంటే ఒక పని అయ్యే ఆస్కారం ఉంది అంటున్నాం మనం. Might be able to do something, ఒకవేళ నువ్వు ఇది స్టార్ట్ అవుతే నువ్వు క్యాచ్ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉన్నాను. మీరు కూడా కామెంట్ సెక్షన్లో ఉంచండి, మీరు హార్డ్ వర్క్ చేస్తే మీరు ఫ్లూయెంట్గా మాట్లాడొచ్చు, ఎలా చెప్పొచ్చో మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి might బీ ప్లస్ ఏబుల్ టుని ఉపయోగించి. మీ ఫ్రెండ్ మీతో ఒక మాట అన్నాడు, నాకు ఏదైనా అవకాశం ఉంటే నేను నీకు కాల్ చేస్తాను రా, మూవీకి వెళ్తే వెళ్దామని చెప్పి ఒక మాట అన్ని అన్నాడు అనమాట. ఒకవేళ అవకాశం ఉంటే కాల్ చేస్తా అని మీతో అన్నాడు మీ ఫ్రెండ్. అలాంటి కండిషన్లో మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. మరి మీకు ఫ్రెండ్ ఫోన్ చేయలేదు, చేశాడేమో అని మీరు అనాలి. అలాంటి కండిషన్లో Ramu might have try to contact me but my mobile phone was switched off. నా ఫోన్ ఏదైతే ఉందో అది స్విచ్ ఆఫ్ అయిపోయిందని నేను అంటూ ఉన్నాను. అలాంటి కండిషన్లో Ramu might have try to contact me, నన్ను కాంటాక్ట్ అయ్యున్నాడేమో, అయ్యే ఆస్కారం తక్కువగా ఉంది, ఎందుకంటే యాక్చువల్గా ఆయన బిజీగా ఉన్నాడు, బట్ might have tried అంటే ట్రై చేసి ఉండుండొచ్చు అని నేను అంటూ ఉన్నాను. అలాంటి కండిషన్లో might have plus V3ని వాడడం జరిగింది. ఇదంతా కూడా పాస్ట్ అనమాట, గుర్తుంచుకోండి. పాస్ట్లోనే might వాడతాం, ప్రజెంట్లోకి వెళ్ళిపోతే మేకి వెళ్ళిపోతాం. ఇది ప్రజెంట్ లేదా ఫ్యూచర్లో May వస్తుంది. ఒక పని జరిగే ఆస్కారం ఉంది అన్నప్పుడు మేకి వెళ్తాం. ఇది గతం గురించి మాట్లాడుతున్నాం, చేశాడేమో, might have tried అని మనము అంటూ ఉన్నాం. నెక్స్ట్ చూద్దాము, if I hadn't been busy yesterday I might have given you a call. నేను బిజీగా ఉండుండకపోతే నేను నీకు కాల్ చేసేదాన్ని అని నేను అంటూ ఉన్నాను. ఎలాంటి కండిషన్ అంటే నేను బిజీగా ఉన్నటువంటి విషయము పక్కా పర్ఫెక్ట్ అనమాట. ఎందుకంటే నిన్న మా ఇంట్లో మ్యారేజ్, మేము చాలా బిజీగా ఉన్నాము అవి ఇవి చేసుకుంటూ. సో నేను బిజీగా ఉండుండకపోతే, if I had not been busy yesterday, నేను నిన్న బిజీగా ఉండుండకపోతే నేను నీకు కాల్ చేసేదాన్నే. I might have given you a call or I might have contacted you. నేను నీకు కాంటాక్ట్ చేసేదాన్నే అని నేను అంటూ ఉన్నాను. ఇక్కడ ఏంటి, అసలు పాసిబిలిటీ లేదు, కాల్ చేసేదాన్ని కదా అని నేను అంటూ ఉన్నాను. ఇలాంటి కండిషన్లో might have plus V3ని వాడడం జరిగింది. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే ఫ్రెండ్స్, ఎక్కడైనా సరే ఒక యాక్టివిటీ జరిగే ఆస్కారం ఎక్కువ ఉంది అన్నప్పుడు మనం మేకి వెళ్తాము. మనం ఒక పని జరిగే ఆస్కారం తక్కువ ఉంది అన్నప్పుడు మనం మైట్కి వెళ్తూ ఉంటాము. ఒకవేళ ఏదైనా పని అసలు జరుగుతుందో జరగదో కన్ఫర్మేషన్ లేదు, అలాంటి కండిషన్లో మైట్కి వెళ్ళిపోతాం పర్ఫెక్ట్గా. ఎందుకంటే ఆల్రెడీ డౌట్ కదా, డౌట్ కాబట్టి మనం ఈజీగా మైట్కి వెళ్ళిపోతాం. సో ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు ఇంకా అలాంటి కండిషన్లో, ఎందుకంటే ఆ పని జరిగే ఆస్కారం మనకు కన్ఫర్మేషన్ లేదు కాబట్టి మనము మేకి బదులుగా మైట్కి వెళ్ళిపోతే సరిపోతుంది. ఎటువంటి డౌట్ ఇంకా మీకు లేదనమాట. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా మన బుక్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంగ్లీష్ని అయితే స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం మన వద్ద కోర్సు ఒకటి అవైలబుల్గా ఉంది. ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ చేయండి, తప్పకుండా నేను మీకు లింక్ ఇస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది. అలాగే ప్లే స్టోర్ నుంచి మన యాప్ని డౌన్లోడ్ చేయడము మర్చిపోవద్దు. మన బుక్ ఏదైతే ఉందో ఈ బుక్ని మీరు అమెజాన్ నుంచి అలాగే ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకోవడము మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ బుక్ని బేస్ చేసుకొని మన వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి తప్పకుండా మన బుక్ని అమెజాన్ నుంచి అలాగే ఫ్లిప్కార్ట్ నుంచి మీరు తీసుకోవడము మర్చిపోకండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching friends. Bye.